కుచేలుడు చేసుకోక దరిద్రం అనుభవించిన వాడు కాదు. భారతం భాగవతంలో కృష్ణుడే చెప్పాడు ఆ మాట. గత జన్మలలో పుణ్యకర్మ చెయ్యకపోవడం వల్ల వచ్చిన దరిద్రం కాదు, ఎన్నో పుణ్యకర్మలు చేశాడు గత జన్మలలో, కానీ ప్రతిఫలం అడగలేదు. చేసినవన్నీ ధారబోహేశాడంతే ఈశ్వరుడు. నాకేం అక్కర్లేదు, ఇవన్నీ ఈశ్వరుడు చేయించాడన్నాడు, వదిలేశాడు. కాబట్టి ఇప్పుడు పుణ్యంగా అనుభవించడానికి మళ్ళీ ఆయనకి ఐశ్వర్యం అక్కర్లేదు, ఈశ్వరుడికి దగ్గరైపోయాడు. ఆ జన్మలోనే మోక్షం పొందడానికి యోగ్యతని పొందేశాడు. ఇదే అంటుంది రుక్మిణీదేవి, వ్రతముల్ దేవగురు ద్విజన్మ భుజ సేవల్ దాన ధర్మాదులం గత జన్మంబుల ఈశ్వరున్ హరిజగత్ కళ్యాణు కాంక్షించి చేసితినేనిన్ వసుదేవనందనుడు నా చిత్తేశుడవుగాక నిద్యుతులైపోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాధముల్. కేవలం పరమేశ్వర తృప్తి కొరకు చేసినదైతే పరమేశ్వరుడే మీకు లభ్యమవుతాడు. నాన్నగారి కాళ్ళు పట్టడం నాన్నగారి మీద ప్రేమతో అయితే నాన్నగారికి ఉన్నవన్నీ మీకు రాయిరా? కాళ్ళు పట్టినప్పుడల్లా అడగాల, నాన్నగారు నాకు మేడ ఎప్పుడు